హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మొన్న ఇంటికి వెళ్ళా అని చెప్పా కదా. సో మా ఇంటి దగ్గర చెట్లు అయితే ఇవి. మా పెరట్లో మా నాన్న ఇవన్నీ చెట్లు వేశాడు. సో ఇదైతే సపోటా చెట్టు. మా నాన్న ఎంతో ఇష్టంగా వేసుకున్నారు ఈ చెట్టుని. చాలా కాస్తుందండి కాయలు మాత్రానికి, బట్ కోతులు అయితే అస్సలు ఉంచవు. సో సపోటా కాయలు అయితే ప్రజెంట్ చెట్టు మీద చాలానే ఉన్నాయి. ఇది కొబ్బరి చెట్టు, కొబ్బరికాయలు కూడా ఫుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మామిడి చెట్టు అండి. ఇవి పుల్లటి మామిడికాయలు సంథింగ్ వాటి పేరు ఏదో ఉంటుంది. ఇవి చట్నీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది చట్నీ. అండ్ పప్పులో కూడా వేసుకుంటారు, నేను ఆల్రెడీ షార్ట్లో చెప్పాను. ఇదేమో కలేక్కాయ చెట్టు, మనం వాక్కాయ చెట్టు అని కూడా అంటాము. ఇవి కూడా పప్పులోకి వేసుకుంటారు అండ్ కారం కూడా పెట్టుకుంటారు. కలేక్కాయ కారం కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. మా అమ్మ పెట్టిందండి, సూపర్ ఉంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి కూడా బాగానే కాసే కాయలు, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇదేమో రేగి చెట్టు, బట్ అవి కాయలేం కాయలేదు. ఇది వచ్చేసి ఇంకొక మామిడి చెట్టు అండి. అవి తినే మామిడి పండ్లు ఉంటాయి కదా, తీయటి మామిడి చెట్టు. అది వచ్చేసి ఉసిరి చెట్టు. అండ్ చాలా దూరంలో ఒక నిమ్మ చెట్టు అయితే ఉంది. అగో అదండి నిమ్మ చెట్టు, నిమ్మకాయలు కూడా ఉన్నాయి దానికి. ఇది వచ్చేసి జామ చెట్టు అండి. బట్ జామకాయలు ఎప్పటికప్పుడు కోతులు లాగించేస్తున్నాయి, ఫటాఫట్ తినేస్తున్నాయి, పిందెలతో సహా తినేస్తున్నాయి. సో జామ చెట్టుకు ఒక్క కాయ కూడా లేదు. ఇది వచ్చేసి మునక్కాయ చెట్టు అండి. రెండు మునక్కాయలు ఉన్నాయి, అన్నీ కోసేసుకున్నాం. రెండు మునక్కాయలు ఉన్నాయి. ఇది వచ్చేసి మునక్కాయ చెట్టు. అండ్ ఇది వచ్చేసి కరివేపాకు చెట్టు. ఫుల్గా కరివేపాకు ఉంటుంది చెట్టు నిండా ఎప్పుడు. అండ్ ఫైనల్గా ఇది వచ్చేసి నారింజ చెట్టు. Thank you for watching.